జై Srimannarayana. Hello friends, welcome to our channel. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు మనం శ్రీ రుక్మిణి సత్యభామ మదన వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు కార్యక్రమము నవగ్రహ హోమ పూజ, అలాగే శ్రీ రుక్మిణి సత్యభామ మదన వేణుగోపాల స్వామి వారి కళ్యాణము. ఈ కార్యక్రమం చూడాలన్నా ఇక్కడికి రావాలన్నా ప్రాప్తం ఉండాలి. అలాంటి అదృష్టం అందరికీ రాదు. ఎవరైతే ఈ కార్యక్రమానికి రాలేదో, చూడలేదనుకుంటున్నారో వారి కోసం శ్రీ వేణుగోపాల స్వామి వారి భక్త బృందం తరపున మేము మీకు బ్రహ్మోత్సవాల కార్యక్రమం ప్రతిరోజు అందుబాటులో ఉంచుతున్నాము.
నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
స్వామి శూర్పణఖ యొక్క ముక్కు చెవులను కోసి పంపిస్తున్నప్పుడు రావణుడికి చెబుతుంది శూర్పణఖ, ఎవరమ్మా నీకు ఈ స్థితిని తీసుకొచ్చినప్పుడు అని అన్నప్పుడు శూర్పణఖ చెబుతుంది రాముని యొక్క వైభవం. తరుణం రూప సంపన్నం సుకుమారౌ మహాబలం అని చెబుతుంది. అన్నయ్య వాళ్ళు చూడడానికి ఎంతో అందంగా ఉన్నారు, వాళ్ళు 4 అడుగులతో మహా పెద్ద పెద్ద పొడవుగా ఉన్నటువంటి ఇరువురు అన్నాతమ్ములు మహాబలశాలులుగా ఉన్నారు. అంటే ముక్కు చెవులు కోసినటువంటి వారి గురించి మనం ఏమని చెబుతాం? కంప్లైంట్ గా వాడు ఇలా అలా అని చెబుతాం. కానీ రాముని యొక్క సౌందర్యాన్ని చూసి తిట్లు కూడా పొగడతలుగా వచ్చేటటువంటి పురుషోత్తముడు వేణుగోపాలుడు, గార్గేయస గోత్రోద్భవుడై ఉద్భవించినటువంటి వాడు, పరబ్రహ్మ శర్మ గారి యొక్క మనుమడు, ప్రద్యుమ్న శర్మ గారి యొక్క ముని మనుమడు, వాసుదేవ శర్మ గారి యొక్క జ్యేష్ఠపుత్రుడైనటువంటి మన జగిత్యాల మహానగర వాసుడైనటువంటి మదన వేణుగోపాలుడు. మీరు మీ అందరినీ మేము అడగడానికి వచ్చాం, మీ అమ్మాయిల్ని మాకు ఇచ్చి చేస్తారా, మా వేణుగోపాలుడికి ఇచ్చి వివాహం చేస్తారా అని అడుగుతున్నాం. మీ అందరికీ సమ్మతమేనా? సమ్మతమైన వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే అన్న వాళ్ళు మీ అందరికి ఓకేనా? మీ అమ్మాయిల్ని మా వేణుగోపాలుడికి ఇచ్చి చేస్తారా? చక్కగా నమస్కరిస్తూ చెబుదాం. వృణీమహే అహో దాస్యామహ. అహో దాస్యామహ అంటే అర్థం ఏమిటో తెలుసా? ఆ ఎంత భాగ్యము, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మా ఇంటికి అల్లుడుగా రావడం అనేటటువంటిది పూర్వజన్మ సుకృతం కదా. అహో దాస్యామహ, ఆహా తప్పకుండా ఇచ్చే తీరుతామని అంటున్నారు. అలాంటి పదాన్ని గట్టిగా చెప్పాలా చెప్పకూడదా? చెబుదాం. నందినీం కన్యా, ఇరువురికి కళ్యాణ మహోత్సవాన్ని చేస్తే లోకమంతా కూడా మంగళకరముగా
రాజ్యం వై రాజ్యం పారమేశ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
సంకీర్ణనాద శుభగన్నాద శుభమంగళం సతతం దీర్ఘమాయు
తతః ఆగతాయ
మధవ్యో
సకృద్మంత్రేణ ద్విస్తోష్ణీమమృతాభిధానమసి. ఓం ఇమం మే యువం వస్త్రాణీతి వస్త్రాణి స్తోమం ఓం యువం వస్త్రాణి పవిత్రమితి తామర్చయే.
హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనే నిషద్యా హిరణ్యనమస్మయే.
సకలారాధనైస్వర్చితమస్సు అదమధువర్గం దధిమధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం నిక్షిప్య మధువాదేతి మధుమభిమంత్రయేదోం మధువాతారదాయతే.
మంగళాష్టక పఠనాన్ని జరుపుతూ ఉంటారు ఇక్కడ స్వాములు. సుముహూర్త సమయం ఆసన్నమవుతుంది అని అందరూ కూడా సావధాన చిత్తులై ఉండండి అని మంగళాష్టక పఠనాన్ని జరుపుతారు.
ఎప్పుడైతే మహిళా
ఎప్పుడైతే మీరంతా కూడా రెండు చేతులతో చప్పట్లు
రెండు చేతులతో చప్పట్లు శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణీ
రామాజగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరే సరసిజా భాగ్యానుసంధాయిని శుభాంగే విమలేశ్వరే విమలనే నారాయణే శ్రీసతే ప్రాయాన్నో భగవాన్ పురాణో ప్రియా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
శ్రీరంగే గరుడాచలేంజనగిరో సింహాచలే మందిరే
హిమాచలే మందిరే వైకుంఠే కనకాచలే
గోమలసః శ్రీకృష్ణ కళ్యాత్వయః లోకానాం పరిపాలనాయ వినితో దేవో
పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః
పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
వేదవ్యాసపరా
పుష్పదంత సార్వభౌమ సుప్రదేకాఖ్యాద్యష్టదిగ్దండ శుండాదండోత్తంభితే లవణేక్షు సురాసర్పిత దిక్షీణ
లోకాలోకాచలవలయుతే లవణే
లవణేశ్వరాసర్పదక్షే
శుద్ధోదకార్ణవైః పరివృతే
జంబూప్లక్షకుచక్రౌంచ శాకసాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే
అమరావతి యశోవతి అంబోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వత్యలకావతి ప్రభృతి పుణ్యపత్తనైః ప్రకాశితే
సాధ్యవతే గాంధర్వత్యర్కావతి నవేన విరాజే
ఇంద్రాగ్నియమనైరుతవర్ణ వాయువు కుబేరైశానాధ్యష్ట దిక్పాలకైః పాలితే
లోకాలోకా పర్వతైరావృతే.
మాహేంద్రమలయ సఖ్య శక్తివత్ హిమవద్ వృక్షవద్ వినా. ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే
భూతస్య
సదాధారపృథివీత్యాముదేవాంగస్మై
అస్మై దేవాయ హవిషా విధేమ.
గోవింద
బృహస్పతిః
ధ్రువం
ధ్రువంతే హవిషా
తస్మై దేవాయ
అయం చ బ్రహ్మణస్పతిః.
అయం బ్రహ్మ
గోవింద సచీరగుణధారణ ముహూర్త సుముహూర్త అస్తు.
తథాస్తు.
వేణుగోపాల స్వామి గోవింద.
గోవింద.
తదా కన్యాదాన సాట్పుణ్యార్థం గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదానాది షోడశ మహాదానాని కరిష్యే. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ.
తిష్టంతి భువనాని యస్మాత్ తస్మాత్ ప్రయచ్చ మే.
యస్మాదస్యా ప్రదానేన శాంతిం ప్రయచ్చ మే.
సర్వసస్యాశ్రయా భూమిః వరాయేణ సముద్ధృతా.
యస్మాదస్య ప్రయత్నాంగళోరభగినీం శ్రియమాశ్రయామః.
యస్మాదస్యా ప్రదానేన
గోవింద. లక్ష్మీ మాయీకి మంగళసూత్రాలకి పంచ
జై. వాసినే వాసినే వేణుగోపాల స్వామినే నిత్యమంగళం.
మంగళాశాసన పరైర్మ
మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్వదాయాస్తు మంగళం.
మదన వేణుగోపాల గోవింద.
గోవింద
భగవద్ రామానుజ గోవింద. గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
బోల్ వేణుగోపాల భగవానికి
జై.
గట్టి మీద
నమః సహోదర్యై నమస్తే మృతయోనయే.
నమశ్చంద్ర సహోదర్యై నమస్తే సముద్రతనయే వాసలక్ష్మీ స్వాం ప్రార్థయామ్య.
మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే.
నియోగినోహం భద్రామి గృహాణ
పరమేశ్వరీ
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ
రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం.
కంఠే బధ్నామి సుభగే
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే
కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం.
చప్పట్లు కొడుతూ గోవింద
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
వేణుగోపాల స్వామి గోవింద భగవద్ రామానుజ గోవింద.
ఓం
స్వాములను ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఓం శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ప్రజాపతి స్త్రియామ్యసః పుష్టయోరదధాత్సమో కామస్య తృప్తిమానందం
తస్యాగ్రే భాజయేహమా మోద ప్రమోద ఆనందః.
అంతా కూడా నమస్తే. గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
ఓం శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ప్రజాపతి స్త్రియాన్యసః పుష్పయోరదధాత్సమో కామస్య దక్షిణానందం.
భక్తులు, వేద పండితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జగిత్యాల చుట్టుపక్కలనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి చూడడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దర్శన భాగ్యం చేసుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు.
కళ్యాణ నిధయే దయేర్ధినా
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అస్త శ్రీస్తన కస్తూరీ వాసనావాసితోరసే
శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం.
కమలాకుజ కస్తూరీ కర్తమానికిత వక్షసే
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం.
సోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే
విష్ణుచిత్తతనూజాయ గోదాయై నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యుంతరే తటే
శ్రీచంద్రిణే మూలధామ్నే షడగోపాయ మంగళం.
దేశో వా సైన్యనాథో వా శ్రీమతిర్వేది సాత్వికైః
వితర్క్యాయ మహాప్రాజ్ఞైర్భాష్యకారాయ మంగళం.
తులామూలావతీర్ణాయ తోషితాం కిల సూరయే
సౌమ్యరామాతృమునయే శేషాంజనే నిత్యమంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః
దివం అచక్షరాతద
తద్విప్రాసో విమన్యవో జాగృవాన్ దస్సమింధతే
విష్ణోర్యత్పారమం పదం
పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై.
సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి
తన్నో నీలా ప్రచోదయాత్.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్.
దేవస్య దేవ్యాః ఆనందానంద భోగోస్తు దేవ్యాః ఆనందానంద భోగోస్తు.
తథాస్తు. తేన సహస్రకాండేన పరీణః పాహి విశ్వతః పరిమాం పరిమే ప్రజాం పరీణః పాహి యద్ధనం. అరాతిర్నో మాతారీన్ మానస్తారిషురభిమాతయः శప్తారామేతు శపథో యః సుహార్తేన నః సహ.